మహిళల సాధికారత, ఆర్థిక స్వావలంబన కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Jupally Krishna Rao చెప్పారు. సోమవారం ఆదిలాబాద్ ఎస్టీయూ భవన్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు గృహాల్లో మాత్రమే కాకుండా సమాజ నిర్మాణంలో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతంలో కీలక పాత్ర పోషిస్తున్నారని గుర్తు చేశారు. మహిళలు గౌరవంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగేందుకు ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న పథకాలు ఇప్పటికే లక్షలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తున్నాయని మంత్రి వెల్లడించారు. మహిళల ఆదాయ వనరులను పెంపొందించేందుకు, యాజమాన్లను చేసేందుకు ఆర్టీసీ బస్సులు, సోలార్ పవర్ ప్లాంట్లు, పెట్రోల్ పంపుల ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇందువల్ల కుటుంబ ఆర్థిక స్థిరత్వం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. అలాగే రాష్ట్రంలో నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్ల నిర్మాణానికి ఇరవై రెండు వేల కోట్లు కేటాయించామని, ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మాణ దశలో ఉన్నాయని తెలిపారు. పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామని, మహిళలు ప్రభుత్వం అందిస్తున్న పథకాల ప్రయోజనాలను సద్వినియోగం చేసుకుని పొదుపు సంస్కృతి పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ చీరల పంపిణీతో పాటు మహిళా సంఘాలకు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల ఎస్హెచ్జీ రుణాల చెక్కులను మంత్రి అందజేశారు. కార్యక్రమంలో ఎంపీజీ నాగేష్, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, వెడ్మ బొజ్జు, డీసీసీబీ చైర్మన్ భోజరెడ్డి, గ్రంథాలయ సంస్థ chairman Mallepula Narsaiah, S P Akhil Mahajan, additional కలెక్టర్లు రాజేశ్వర్, శ్యామలాదేవి, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి యువరాజ్, డిఆర్డీఓ రవీందర్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అనేక రకమైనటువంటి రాయితీలు ఇచ్చినప్పటికీ, సహకారం అందిస్తున్నప్పటికీ ఇంకా జరగాల్సినటువంటి కార్యక్రమాలు చాలా జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క పొదుపు సంఘాలు, నేను బంగ్లాదేశ్లో ఆ యొక్క పొదుపు సంఘాల గురించి, ఆ పనితనం గురించి చూసిన తర్వాత నేను ఇన్ఛార్జ్ మంత్రి గారికి ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మన జిల్లా నుండి ఒక రెండు మూడు పొదుపు సంఘాలని మీరు స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసి అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క పనితీరును మనం కొంత స్టడీ చేయించగలిగితే ఇంకా కూడా వాళ్ళకు కొంత ఉపయోగకరంగా ఉంటుందని ఆ విషయం మీద జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కొంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సిందిగా. ఈరోజు బ్యాంకు నుంచి మనం లోన్లు తీసుకుంటాం. బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి రూపాయి మరో రూపాయిని సంపాదించేటటువంటి పరిస్థితి రావాలి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, గౌరవ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారు, అట్లాగే నర్సన్న గౌడ్ గారు డిస్ట్రిక్ట్ లైబ్రరీ చైర్మన్ గారు, యువరాజ్ మార్ముటి గారు సబ్ కలెక్టర్, అట్లాగే పిఓ ఐటీడీఏ శ్యామలాదేవి గారు అడిషనల్ కలెక్టర్ గారు, రవీందర్ గారు డిఆర్డిఏ పీడి, ఎస్పి అఖిల్ మహాజన్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి మా అక్కా చెల్లెలకు, ఇతర మిత్రులకు, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. తులం బంగారు ఎవరికి? కళ్యాణ లక్ష్మి ఇచ్చేవాళ్ళం. కళ్యాణ లక్ష్మికి ఎంత ఇస్తున్నాం? లక్ష రూపాయలు ఇస్తున్నాం. తులం బంగారంలో లక్షలు లక్ష పదివేలు అవుతాం. ఈ కళ్యాణ లక్ష్మికి సంవత్సరానికి రాష్ట్రంలో అందరికీ కలిపి సంవత్సరానికి ఓ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాం. అంటే తులం బంగారం అయితే ఇంకో నాలుగు వేల కోట్ల రూపాయలు. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తే ఇంకో పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు పదివేల కోట్లు ఇస్తా ఉన్నాం, ఇంకో పదివేలు ఖర్చు అవుతుంది. అంటే మొత్తం వాళ్ళు ఏదైతే బాకీ కార్డు ఇస్తూ అని చెప్తారో అన్నిటి కలిపి మొత్తం ఖర్చు అయ్యేది పదహైదు వేల కోట్ల రూపాయలు.